అందరికీ నమస్కారం. మన ప్రీతమ నేత మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ మరణం ఈ దేశాన్ని కలచివేసింది. ఈ దేశం ఒక ఆర్థిక శాస్త్రవేత్తను కోల్పోయింది. ఒక శాంతియుతమైనటువంటి పరిపాలన దక్షత ఉన్నటువంటి ఒక నాయకుడిని కోల్పోయింది. ఇలాంటి నాయకులు ప్రజల కోసమే పుట్టారు. ప్రజల్ని పరిపాలించే సమయంలో కూడా ఆయన 10 ఏళ్ల కాలంలో కూడా ప్రజల కోసం అనేక పథకాలు తీసుకొచ్చారు, అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చారు. చాలా సున్నితంగాను ఎవరితో ఎలాంటి వివాదాలు పెట్టుకోకుండా మంచి పరిపాలన అందించారు. అంత పెద్ద మనిషి కూడా ఎవరికి ఏ విధమైనటువంటి మనసును నొప్పించక ఒప్పించి మొత్తం తన శేష జీవితాన్ని గడిపారు. ఆయన ఆయుష్ 95 సంవత్సరాలు అయినప్పటికీ సంపూర్ణ జీవితాన్ని ముగించుకొని అన్నీ ఇక్కడి నుంచి విడిచిపెట్టి వదులుకొని ఆయన కట్టిన కోటలో ఆయన ఉండే ఇల్లు, భార్య బిడ్డల్ని, బంధువుల్ని, రక్త సంబంధికుల్ని, దేశాన్ని, దేశ ప్రజల్ని విడిచిపెట్టి ఈరోజు ఆయన ప్రయాణం కొనసాగింది. చాలా ఇంకెంతకన్నా ఏం కావాలి, ఇంతకన్నా ఇంకేం కావాలి? అంచేత ప్రజలు కూడా గమనించాలి, మనం చేసే ప్రతి మంచి పనినే మనం పట్టుకుపోతాం, మన వెంట ఏమీ రాదు. అందుకే మనిషి చస్తే మాటలు, ఎద్దు చేస్తే ఎముకలని పెద్దలు అన్నారు. అంచేత ఈరోజు ఆయన పట్టుకుపోయేది ఏమీ లేదు. చాలా చక్కగా ఆయన మరణం సంపూర్ణతగా 95 సంవత్సరాలు అంటే చిన్న విషయం కాదు. ఈ 95 సంవత్సరాల్లో కూడా ఎవరితో ఏలెత్తి చూపించుకోకుండా, ఎలాంటి అవినీతి మరకలు అంటకున్నా తన శేష జీవితాన్ని గడిపినటువంటి మన్మోహన్ సింగ్ గారికి మేము ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాం. మరి విడిచి వెళ్ళినటువంటి వారి కుటుంబానికి కూడా మరి సానుభూతిని తెలియపరుస్తూ ఉన్నాం. కనుక ప్రజలు గమనించాలి, మన కుటుంబంలో కూడా మనం దేశాన్ని ప్రేమించాలి, మంచి అన్నది పెంచాలి. అలా పెంచుకుంటూ మంచిగానే మన జీవితం కొనసాగాలి. వీలైనంత వరకు ప్రేమిద్దాం, ఎదురు మనిషిని ప్రేమిద్దాం, మనిషిని మనిషిని ప్రేమిద్దాం, మనిషి మనిషి కష్టాల్లో ఉండేటప్పుడు ఆదుకుందాం. అవసరానికి మనిషికి మనిషి తప్ప భగవంతుడు అనేవాడు ఏ భగవంతుడైనా సరే మన మధ్యకు వచ్చి మన అవసరాలు తీర్చరు. మనకి మనమే మన అవసరాలు తీర్చుకోవాలి, మన కోసం మనమే ఆలోచించాలి, మన పొరుగువాడిని ప్రేమించాలి, మనం దేశాన్ని ప్రేమించాలి, మంచిని పెంచాలి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను.